అందరికీ నమస్కారం అండి. కనిపించేది పైపుల రోడ్డు సెంటర్ అండి. ఇది main road, inner ring road అంటారు. వంద అడుగుల ఇన్నర్ రింగ్ రోడ్డు అనమాట. ఇక్కడ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక ఐదవ ప్లాటు, అంటే మీకు సెమీ కమర్షియల్గా కూడా ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది. అలాంటి రెండు వందల డెబ్బై రెండు గజాల ల్యాండ్ అయితే మీకు సేల్కి రావటం అయితే జరిగింది. మొత్తం డీటెయిల్గా అయితే చూపిస్తాను, వీడియో అయితే చివరి వరకు చూడండి. మంచి ప్రాపర్టీ మిస్ చేసుకోవద్దు. మెయిన్ రోడ్ నుంచి జస్ట్ నాలుగో బిట్ అండి. కనిపిస్తుంది కదా మీకు బిల్డింగ్స్ అన్నీ కూడా. ఇది పెద్ద అపార్ట్మెంట్ కూడా ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. చుట్టూ బిల్డింగ్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా చుట్టూ బిల్డింగ్స్ అయితే ఉన్నాయి. ముప్పై మూడు అడుగుల రోడ్డు ఉంది, తార్ రోడ్డు. ఇక్కడ వాటర్ కనెక్షను, డ్రైనేజీ కనెక్షను అన్ని వసతులు ఉన్నాయండి. ఈ మంచి లొకేషన్లో ఈ కనిపించేది ల్యాండ్ అనమాట. మీకు ఇటువైపు సరిహద్దు ఉంది, అలాగే అటువైపు కూడా ఉంది. మొత్తం మూడు వైపులా కూడా సరిహద్దు ఉంది. తూర్పు ఫేసింగ్ అయితే వస్తుంది ఈ ల్యాండ్ మొత్తం. వెడల్పు సుమారుగా వచ్చి ఒక నలభై రెండు ఉంటుందండి. లోతు వచ్చేసి యాభై ఎనిమిది వరకు ఉంటుంది. రెండు వందల డెబ్బై రెండు గజాల్లో ఉన్న ఈ ల్యాండ్ మనకి బ్యాంక్ ఆక్షన్లో ఇది సేల్కి అయితే రావటం జరిగిందండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చి ఎనభై ఒక్క లక్ష అరవై వేలు, eighty one lakh sixty thousand అయితే ఇది ఆర్పీ ప్రైస్, స్టార్టింగ్ ప్రైస్ అయితే పెట్టారు. బ్యాంక్ ఆక్షన్లో కొంచెం అమౌంట్ అయితే పెరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నట్లయితే మమ్మల్ని సంప్రదించినట్లయితే మేము దగ్గరుండి కొనిపించడం అయితే జరుగుతుంది. మనది ఆఫీస్ కూడా సింగ్నగర్ మన ఫ్లైఓవర్ డౌన్లో మన ఆఫీస్ కూడా ఉంది. ఇది లొకేషన్ వచ్చి మనకి ఆంధ్రపత్రిక కాలనీ, పైపూర్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్. ఇది inner ring road, inner ring road నుంచి నాలుగో బిట్టు. ఎవరైనా సరే మేము కొనుగోలు చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మంచి ప్రాపర్టీ అలాగే మిస్ చేసుకోవద్దు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన పేజ్ని ఫాలో అవ్వండి, ఈ వీడియోని లైక్ చేయండి. ఇది వెడల్పు వచ్చి నలభై రెండు ఉంటుంది, లోతు యాభై ఎనిమిది ఉంటుంది. ముప్పై మూడు అడుగుల తార్ రోడ్డు ఉంది. ఇక్కడ వాటర్ కనెక్షను, డ్రైనేజీ కనెక్షను అన్ని వసతులు ఉన్నాయి. మెయిన్ రోడ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ నాలుగో బిట్టే ఇది. ఇక్కడ ముప్పై వేలుకి పడినట్టు అనమాట బ్యాంక్ ఆక్షన్లో. ఇక్కడ మార్కెట్ వాల్యూ అయితే కనుక నలభై ఎనిమిది యాభై వేలు అయితే ఉంది. ఇది గవర్నమెంట్ వాల్యూ వచ్చి పంతొమ్మిది వేలు ఉంది. Thank you.